తరుగనేది లేకుండా తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు మార్కెట్ ధరకు కొని అప్పటికప్పుడు డబ్బులు ఇవ్వబడును. N gold buyers.
Hi friends, welcome to my channel. తన వాయిస్ పాపులర్ అవడంతోడబ్బింగ్ ఆర్టిస్ట్గా సెలెక్ట్ అయినమీనాకిరణ్ ద్వారాగా నిజం తెలుసుకుని పెళ్లిని ఆపేసిన మనోజ్. మరి ఇదంతా ఎలా జరిగిపోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. ఇక అక్కడ పార్టీలో అయితే తను ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటాడు బాలు. నాకు ప్రేమ మీద పెళ్లి మీద ఎలాంటి నమ్మకాలు లేవు. నాకు ఇక ఒక అమ్మాయి తగులుకుంది, ఇష్టం లేని పెళ్లి చేసుకుని కష్టంగా భరిస్తున్నానని చెప్పేసి ఇక తను అదే పాట పాఠం పాడుతూ ఉంటాడు. అలా ఆ పాత పాఠం పాడడం వల్ల మీనా మనసు గాయపడుతుంది. మీనా ఇక అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది. ఇక ఈలోగా అక్కడ మోనిక, ఏంటన్నయ్య ఏం మాట్లాడుతున్నావో తెలియకుండా మాట్లాడడమేంటి? ఎందుకు మీనా వదిని హర్ట్ చేశావు? తను నీ మీద ఎంతో ప్రేమను పెంచుకుంటుంది. తన మీద నిజంగా నీకు ప్రేమ లేదా? నిజంగా నువ్వు నాకు చెప్పు అని చెప్పి అంటూ ఉండిగానే, తనంటే నాకు ఇష్టమే. ఎందుకంటే నేను ఎవరినైతే ఎక్కువగా ఇష్టపడతానో వాళ్ళు నాకు దూరం అవుతూ ఉంటారు. అందుకనే తన మీద నా ఇష్టాన్ని కాకుండా నా కోపాన్ని చూపిస్తున్నాను, అంతే తప్ప తన మీద నాకు ఎలాంటి ద్వేషం లేదు. తనని నేను ప్రేమిస్తున్నానని చెప్పేసి బాలు అయితే మోనిక దగ్గర ఒప్పుకుంటాడు. అలా ఇక వాళ్ళు ఇంటికి వెళ్ళిపోతారు. అలా వెళ్ళిపోయిన తర్వాత మర్నాడు, ఇలాంటి మొగుడిని పెళ్లి చేసుకుంటానని నేను అనుకోలేదు, ఇలాంటి వాడు నాకు భర్తగా వస్తాడని అనుకోలేదు. గుడిలో ఇక పూజారి నీకు మంచి భర్త వస్తాడు అంటే నిజంగానే గొప్పవాడు వస్తాడు అనుకున్నాను, మంచి మనసున్నవాడు వస్తాడు అనుకున్నాను, డబ్బు కోసం ఆశపడలేదు, మంచి మనసున్నవాడు భర్తగా రావాలని కోరుకున్నాను. కానీ నా జీవితంలోకి నువ్వొచ్చావంటూ బాలుని అసహించుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక బాలు కూడా ఈ పూలగంపకి బాగా కోపం వచ్చినట్టుందే, సర్లే తనే మర్చిపోతుందని చెప్పి అనుకుంటూ తన పని తను చేసుకుంటూ ఉంటాడు. బాలు మీద కోపంగా ఉన్న మీనాను చూసి సత్యం ఏమైందమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఏమీ లేదు, ఏమీ లేదులే మావయ్య గారు, ఏముంది, ఆయన గురించి మీకు తెలియంది ఏముందని చెప్పి అంటూ బాధపడుతూ వెళ్ళిపోతుంది. ఏం చేసావురా, మళ్ళీ ఏం చేసావు అని చెప్పి అడుగుతుండగా, ఏమీ లేదులే నాన్న, నువ్వు ఇప్పుడు దీని గురించి ఏం సీరియస్ అవ్వకు కానీ అని చెప్పేసి ఇక బాలు కవర్ చేసి వెళ్ళిపోతాడు. ఏముంది, ఇద్దరి మధ్య మళ్ళీ గొడవ అయి ఉంటుంది, వీళ్ళకు గొడవ జరగడం కొత్త కాదు కదా అని చెప్పేసి ప్రభావతి అంటూ ఉంటుంది. వాళ్ళిద్దరికీ గొడవ జరగాలని నువ్వు కోరుకుంటూ ఉంటావు, వాళ్ళు గొడవ పడుతూ ఉంటే నీకు సంతోషంగా ఉంటుంది కదా, అవును, గొడవ పడుతుంటే సంతోషంగా ఉంటుంది. మరి వాళ్ళు గొడవ పడాలని నేను ప్రతిరోజు ప్రయత్నిస్తున్నాను. ఏంటండి అలా మాట్లాడతారు? అసలు ఆ కూటికి లేని అమ్మాయిని తీసుకొచ్చి ఈ ఇంట్లో పడేశారు. ఇప్పుడు చూడండి వాళ్ళిద్దరూ ఎలా గొడవ పెట్టుకుంటున్నారో. అయినా అలాంటి వాళ్ళని ఇంటికి తీసుకొస్తే ఇలాగే పొగరుగానే ఉంటారు. అసలు బాలు విషయంలో తను ఎక్కడైనా తగ్గుతుందా? వాడే మూర్ఖుడు అనుకుంటే వాడికన్నా మూర్ఖురాలు దొరికింది. అందుకే ఇద్దరి మధ్య అలా గొడవ జరుగుతుంది. ఎందుకు వచ్చింది? తను ఎందుకు పనిచేస్తుంది? ఇంట్లో వంటకి తప్ప ఎందుకు పని చేయదు. చూడండి రోష్ని, తను ఇక బ్యూటీ పార్లర్ నడుపుతూ డబ్బు సంపాదిస్తుంది. ఆడవాళ్ళు అలా అయినా ఉండాలి, సొంతంగా సంపాదన ఉండాలి, లేకపోతే పుట్టింటి ఆస్తి అయినా ఉండాలి. రెండు విధాలుగా లేదు. రోష్ని పుట్టింటి ఆస్తి, అలాగే ఇక సొంత సంపాదన కూడా ఉన్నాయి. ఈవిడి గారు ఎంతసేపు ఇక ఇంట్లో ఎన్ని బియ్యం వెయ్యాలా, లేకపోతే ఏం కూర వండాలని ఆలోచించడమే తప్ప ఏముందిలే అని చెప్పేసి ఇక ప్రభావతి అంటూ ఉంటుంది. అలా ఇక 2-3 రోజులు గడుస్తాయి. ఇక వీళ్ళ పెళ్ళి కూడా దగ్గరికి అయితే వచ్చేస్తుంది. ఈలోగా ఇక రవికి తన స్నేహితురాలు ఫోన్ చేస్తుంది. ఏమైంది, ఎందుకు ఫోన్ చేశావు అని అనేసరికి, ఫోన్ చేయకూడదా, అదే ఎందుకు చేశావని అడుగుతున్నాను. నీకు ఒక విషయం తెలుసా, మీ వదిన వాయిస్ చెప్పారు కదా, ఆవిడ వాయిస్ చాలా పాపులర్ అయింది. ఆవిడకి డబ్బింగ్ ఆర్టిస్ట్గా సెలెక్ట్ చేయడానికి మా బాస్ ఒప్పుకున్నారు, నన్నే ఒప్పించమని చెప్పారు. ఏం మాట్లాడుతున్నావు? నిజమే మాట్లాడుతున్నాను రవి, తనకి డబ్బింగ్ ఆర్టిస్ట్గా అవకాశం వచ్చింది, తన వాయిస్ చాలా బాగుందని మా బాస్కి కాల్స్ మీద కాల్స్ వస్తూనే ఉన్నాయంట. ఆ వాయిసే కావాలని చెప్పేసి అందరూ అడుగుతున్నారంట. అందుకని మా బాసు ఇక తనని డబ్బింగ్ ఆర్టిస్ట్గా సెలెక్ట్ చేసుకుంటానని, తను ఇక నేను కలిస్తే వాళ్ళ కంపెనీ చాలా గొప్ప గ్రోత్కి వెళ్తుందని చెప్పి బాస్ అంటున్నారు అని చెప్పి అనేసరికి, నిజంగానా? అవును, తనని త్వరగా తీసుకొస్తావా అని చెప్పి అనేసరికి వదన వదన అంటూ గబగబా వెళ్తూ ఉంటాడు లోపలికి. ఏమైందిరా వదన వదన అంటున్నావు, ఎవరిని కలవరిస్తున్నావు? మీనా వదన. బాలు అన్నయ్య, మీనా వదన ఎక్కడుంది? మీనా వదన అనేసరికి ఒకసారి గబగబా కిందికైతే వస్తుంది. ఏంటి రవి, ఏమైంది, ఎందుకు అలా అరుస్తున్నావు? వదిన కంగ్రాచులేషన్స్ వదిన, నువ్వు డబ్బింగ్ ఆర్టిస్ట్గా సెలెక్ట్ అయ్యావు అని చెప్పి అనేసరికి ఇక అందరూ ఆశ్చర్యపోతారు. ఇక ఈలోగా ప్రభావతి, ఒరే రవి, నీకు ఏదో రాంగ్ ఇన్ఫర్మేషన్ వచ్చినట్టుంది. తానేంటి డబ్బింగ్ ఆర్టిస్ట్ ఏంటి? తన వాయిస్ పూలమ్మ పువ్వులు అని పూలు అమ్ముకోవడానికి మాత్రమే పనికొస్తుంది. పూలు అమ్ముకునే వాళ్ళ వాయిస్ కూడా డబ్బింగ్ చెప్పడానికి పనిచేస్తుందా? నువ్వు పిచ్చివాడివి కాకపోతే ఏదేదో మాట్లాడకలే, మళ్ళీ పాపం తనకి లేనిపోని ఆశలు కల్పించడం ఎందుకు అని చెప్పేసి ప్రభావతి అంటూ ఉంటుంది. చాలు మమ్మీ, నువ్వు ఇప్పటి వరకు మాట్లాడింది. వదిన ఒక రోజు ఇక నా స్నేహితురాలికి thanks చెప్పడానికి వచ్చింది, అన్నయ్యని కాపాడింది కదా తనకి. ఆ రోజు వదిన డబ్బింగ్ చెప్పింది. ఇక ఆ వాయిస్ సీరియల్లో రావడం, సీరియల్లో ఆ వాయిస్ బాగా పాపులర్ అవడంతో చాలామంది డైరెక్టర్స్ ఇక ఆయనకి కాల్ చేసి అడుగుతున్నారంట. అందుకని ఆయన ఇక వదిన్ని డబ్బింగ్ ఆర్టిస్ట్గా సెలెక్ట్ చేసుకున్నారని చెప్పేసి ఆ సీరియల్ ముక్కని కూడా చూపిస్తాడు. అందులో వచ్చిన సీన్ను చూపించడంతో ఒక్కసారి ప్రభావతి షాక్ అయిపోతుంది. వదిన ఓకేనా అని చెప్పనేసరికి ఇక బాలు వైపు చూస్తుంది. బాలు వైపు చూసేసరికి ఇప్పుడు దాకా ఇక నా మీద కారాలు మిరియాలు నూరావు, నా ఇష్టంతో నీకు సంబంధం ఏముంది? అయినా అవకాశం వచ్చినప్పుడు పోగొట్టుకోవడం ఎందుకు? అవకాశాలు అందరికీ రావు. అందుకని నీకు ఒక మంచి అవకాశం నిన్ను వెతుక్కుంటూ వచ్చింది. నువ్వు ఎంత అదృష్టవంతురాలో ఇక్కడే కనిపిస్తుంది అని చెప్పేసి బాలు, అవునమ్మా, ఇంతకాలం నిన్ను దురదృష్టవంతురాలు అన్న వాళ్ళ కళ్ళు తెరుచుకుంటాయి. అవకాశం నిన్ను వెతుక్కుంటూ వచ్చింది, నువ్వు దాన్ని వెతుక్కుంటూ వెళ్ళలేదు. అది అదృష్టం అంటే. ఏదో డబ్బు పెట్టి ఇక బ్యూటీ పార్లర్ నడుపుతుంది, లేకపోతే ఇంకేదో చేస్తుందని గొప్పలు చెప్పుకోవడం కాదు, మనల్ని వెతుక్కుంటూ రావడం అనేది మన అదృష్టం. ఈ అవకాశాన్ని పాడు చేసుకోకని చెప్పేసి సత్యం చెప్తారు. అలా ఇక మీనా డబ్బింగ్ ఆర్టిస్ట్గా సెలెక్ట్ అవడంతో ప్రభావతికి పెద్ద షాక్ అయితే ఎదురవుతుంది. ఇక్కడ చూస్తే పెళ్లి దగ్గరికి వచ్చేస్తుంది. ఇక ఎంతగా బెదిరించినా రోషిని భయపడదు. ఇక అలా భయపడకపోవడంతో మనోజ్ దగ్గరికి కిరణ్ అయితే వస్తాడు. అలా వచ్చిన కిరణ్ అయితే మీకు ఒక నిజం చెప్పాలని చెప్పి అంటూ ఉంటాడు. ఎందుకు రోషిని విషయంలో నువ్వు ప్రతి విషయంలో ఎందుకు ఇలా అడ్డుపడుతున్నావు? అయినా నీకు ఒకసారి వార్నింగ్ ఇచ్చినా కూడా బుద్ధి రాలేదని చెప్పేసి మనోజ్ అడుగుతూ ఉంటాడు. అయ్యో, మీకు అసలు విషయం తెలుసుకుంటే అప్పుడు నాకు బుద్ధి వస్తుందో మీకు బుద్ధి వస్తుందో తెలుస్తుంది. ఏం మాట్లాడుతున్నావు? మీకు భార్య కాబోతున్న అమ్మాయిది రెండో పెళ్ళని మీకు తెలుసా? నోర్ముయ్, తనకి రెండో పెళ్ళేంటి? తనది ఇది మొదటి పెళ్ళే, తనకి పెళ్ళి అవ్వలేదు. తన పెళ్లి కోసం వాళ్ళ నాన్న ఎంతగానో ఎదురు చూస్తున్నాడు. అయ్యో, పిచ్చి పెళ్లి కొడుకు అనుకుంటా నువ్వు. ఎందుకంటే తనకి ఆల్రెడీ పెళ్ళైపోయింది, కొడుకు కూడా ఉన్నాడు, తనకంటూ తండ్రి కూడా లేడు, తల్లి మాత్రమే ఉంది. ఆ తల్లిని కూడా ఇక ఈవిడగారే పోషించాలి. ఆ తల్లి పేరే సుగుణమ్మ. అదే ఆ రోజు అక్కడికి వచ్చింది కదా, మీరు నిశ్చితార్థం చేసుకున్న రోజుని పిల్లోని తీసుకుని వచ్చింది తానే ఇక రోషిని కన్న తల్లి అని సాక్ష్యాలతో సహా నిజం బయట పెట్టేయడంతో దెబ్బకి షాక్ అయిన మనోజ్ ప్రభావతి దగ్గరికి వెళ్ళి ఈ పెళ్లి నేను చేసుకోను అంటూ రోషిని బండారాన్ని మొత్తం బయట పెట్టేయడంతో ప్రభావతికి ఊహించని షాక్ అయితే ఎదురవుతుంది. మరి రాబోయే కథలో ఇలా అయితే జరగబోతుంది. ఇక ఇలా జరగాలి, మీనాబాలు కలవాలని చెప్పి ఎవరైతే కోరుకుంటున్నారో మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే గుండె నిండా గుడి గంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలి అనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకో, పక్కనున్న గంట సింబల్లో ఆల్ మీద క్లిక్ చేయండి.